ధూళిపాళ వీరయ్య చౌదరి గారి విగ్రహానికి, అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహాలకి పూలమాలలు గుర్తు చేయడానికి కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీ అందరూ నిన్న మొన్న విన్నారు, వచ్చిన మన గెస్టులు మంత్రివర్యులు అందరూ కూడా ఇది వృషభరాజుల బల ప్రదర్శనగా లేదు, IPL match లాగా ఉందన్నారు. అలా వాళ్ళు ఇచ్చిన కితాబు తగ్గట్టు అందరూ కూడా క్రమశిక్షణగా చక్కగా కూర్చొని గ్యాలరీలో కూర్చొని ఆనందంగా ఈ బల ప్రదర్శన కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. దీనికి అంతటి కూడా స్ఫూర్తి మాకు మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారు వారి ఆశీస్సులు, అలాగే వారి సూచనలతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నరేంద్ర కుమార్ గారు ఏ కార్యక్రమం తీసుకున్నా ఇదే విధంగా క్రమశిక్షణగా ఉంటుందని చెప్పి మేమందరూ కూడా తెలియజేసుకుంటూ మేము ఇప్పుడు మన ముఖ్య అతిథిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నాలుగు పళ్ళ విభాగంలో విజేతలంతా కూడా రావాలండి.
నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర రావాలి. రెండవ బహుమతి విజేత.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ధూళిపాల వీర చౌదరి గారు, జోహార్ ధూళిపాల వీర చౌదరి గారు.
వెనక్కి బండి రవి, వెనక వెనక పదండి సార్, మీరు కూడా పదండి, వెనక్కి పదండి.
జోహార్ ధూళిపాల వీర చౌదరి గారు, జోహార్ ధూళిపాల వీర చౌదరి గారు, జోహార్ ధూళిపాల వీర చౌదరి గారు, జోహార్ ధూళిపాల వీర చౌదరి గారు.
సార్ పదండి, రవి వెనక.
అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో ఎవరు కూడా వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా బహుమతి బహుకరించే విధంగా ఈ 10 బహుమతులు, 11 బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు పల్టచ్ విభాగంలో పాల్గొని విజేతలు కానటువంటి రైతు సోదరులకు నారిశెట్టి గురుమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గోవిందం గారు, వారి కుమారుడు రాఘవ గారు, సుక్కపల్లి సర్పంచ్ గారు 18,000 రూపాయలు కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరిగింది.
రెండు పళ్ళ విభాగంలోనూ నాలుగు పళ్ళ విభాగంలోనూ పాల్గొని కన్సలేషన్ బహుమతులు విజేతలు కానటువంటి రైతు సోదరులకు కన్సలేషన్ బహుమతులు బండ్లమూడి శివయ్య ఫౌండేషన్ తరఫున వారి యొక్క కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు నాలుగు పళ్ళ విభాగానికి రెండు పళ్ళు రావాలండి, త్వరగా వచ్చి రాజు గారు. ఓకే.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అదేవిధంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల యజమానులకు ఈరోజు ముఖ్య అతిథులు తెనాలి శ్రావణ్ కుమార్ గారిని, అలాగే మన పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిని ఈ జత యజమానులకు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ వారి మెమెంటోను బహుకరిస్తూ, అలాగే ఈ జత యజమానులకి శాలువతో సత్కరించడాన్ని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలు కానటువంటి 10 మంది రైతు సోదరులకి కూడా కన్సలేషన్ బహుమతుల నిమిత్తం గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగకోటేశ్వరరావు గారు వడ్లమూడి వారు, ఓబుల గోపయ్య గారు వారి యొక్క సతీమణి బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు వారి యొక్క సతీమణి రజనీ గారు సుద్దపల్లి వారు 25,000 రూపాయలు, 50,000 రూపాయల మొత్తాన్ని వారు అందజేశారు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో 10 మందికి కూడా 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతిని బహుకరించడం జరుగుతుంది.